దరిద్ర లాజరు, ధనవంతుడు ఉండే కదా. దేవుని స్తోత్రం చేద్దామా? ఇద్దరు ఒక రోజే మరణించారు. ధనవంతుడేమో మనుషులు బాధ పెట్టారు. నిరుపేదమైనటువంటి దరిద్రుని లాజరును మాత్రము ఎవరు తీసుకెళ్లారు? ఎవరు తీసుకెళ్లారు? దేవతలు తీసుకెళ్ళారు కదా. దేవుని స్తోత్రం. నీకు ఎవరు లేరు. ధనవంతుడికి డబ్బు బాధ ఉంది కాబట్టి మనుషులు బాధ పెట్టారు. ఇప్పుడు దేవుడు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాడు కదా. ఎలా తీసుకెళ్ళి ఉంటాడు? దేవతలు వచ్చి. దేవుని స్తోత్రం చేద్దాం. అంటే ధనవంతుడు ఒక పక్క, నిరుపేద దరిద్రులు లాజరు ఒక పక్క కావాలంటే పోటాపోటీగా ఉంది. భక్తులు ఎవరు నిలుస్తారు, ఎవరు చేజిక్కించుకోవడానికి? ధనవంతుడేమో ధనాపేక్ష పెట్టుబడి మరణించాడు, మనసు బాధ పెట్టాడు. కానీ ఇతను మాత్రం తను నమ్ముకున్నటువంటి దేవుడు మాత్రం విడిచిపెట్టలా. అందుకని దేవుడు దేవదూతలను పంపి ఏం చేశాడంట? పైకి తీసుకెళ్ళాడు కదా. అంటే ధనవంతుడు ఏమో బాధలు పెట్టినప్పుడు, బాధ పెట్టినప్పుడు దరిద్రికి ఎవరు లేరు కదా. దేవదూతలు తీసుకెళ్ళి అంటే ఈయన భక్తి పరలోక రాజ్యం ఏమైంది? గొప్పదైంది కదా. తెలుస్తుంది కదా. ఎంత గొప్పదాయి ఉంటే దరిద్ర లాజరు మరణించి ఎమ్మటే దేవదూతలు వచ్చి తీసుకుపోయి అంటే ఈయన భక్తి అంత గొప్పదై ఉంటేనే దేవదూతలు వచ్చి తీసుకెళ్ళి కదా. ఇక్కడ ఈ దుర్మార్గుడి యొక్క భక్తి ఎలా ఉందంట? యెహోవా సన్నిధికి గొప్పదైనది. ఏంటిది? భక్తి కాదు, పాపం అంట. ఆయన సన్నిధికి గొప్పదైందంట. దరిద్ర లాజరు మాత్రం చేసిన భక్తి మా పరలోకం నుంచి దేవదూతలు కొనుక్కోబడి కదా. ఆయన చేసిన భక్తి పరలోకంలో స్తంభించి ఉండాలి. ఎందుకంటే దేవతలు వచ్చి తీసుకుని అంటే ఎంత ఘనం తెలుసా? ఎంత ప్రార్థన చేస్తుంటేనో, ఎంత భక్తి చేస్తుంటేనో, తను ఉన్న దాంట్లోనే ఏ రోజు కూడా దేవుని దూషించకుండా నిందేయకుండా, ఎందుకు నన్ను ఇలా పుట్టించావు, ఎందుకు నాకు ఈ స్థితి అని ఏమనకుండా, తన ఒంటి మీద ఉన్న పురుగులు కూడా కుక్కొచ్చి నాకుతున్నా కూడా దేవునికే స్తోత్రం అన్నాడు. అంటే ఆయన భక్తి దేవుని సన్నిధి గొప్పదైంది కాబట్టి ఎమ్మటి పరలోకం నుంచి దేవుడు తీసుకుపోయింది కదా. ఇక్కడ ఈ యవనస్తుల భక్తి ఏంటంట? కనుక వారి పాపం అంట, వారి పాపం గొప్పదైందంట. తెలుస్తుంది కదా? ఎవరి పాపం అంట? ఏలి కుమారుడు పాపము గొప్పదైందంట. దరిద్ర లాజరుది భక్తి భక్తిలో గొప్పదైంది కాబట్టి దేవుడు వచ్చింది. వీళ్ళ పాపం అంటే దేవుని సన్నిధిలో గొప్పదైందంట. దేవుడు చాలా బాధపడుతున్నాడు. ఏంది ఇది? తెలుస్తుందా? ఆ ప్రజలు వచ్చే వాళ్ళకి సీదర వచ్చేసింది. అటువంటి స్థితిలో జారిపోయారు. ఏలియా దైవజనుడి కుమారులు ఇంకా ఇలా జరిగిందా? రేపు మా నాన్న మరణించిన తర్వాత నెక్స్ట్ వీళ్ళే కదా యాజకత్వం చేసేది అంటే వీళ్ళు అడిగే వాళ్ళు ఎవరు కూడా లేరు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇది ఒక ఎత్తు.
ఇది ఒక ఎత్తు. ఇంక రెండో ఎత్తు కూడా మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత దుర్మార్గాన్ని వదిలిపెట్టారా, ఇంత నీచంగా పడబెట్టారా? దేవుడు అన్నాడంటే ఎంత ఆయన నోటి నుంచే వాక్కు వచ్చిందంటే వాళ్ళు ఎంత దరిద్రులో, ఎంత పాపులో మనకు అర్థమవుతుంది. గొప్పదా ఏంటంటే కింద వచ్చి చదువుకుందామమ్మా. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒక నిమిషం. 22 చదువు.
ఏలీ బహు వృద్ధుడాయెను.
ఏలీ బహు వృద్ధుడాయెను.
ఇశ్రాయేలును
ఇశ్రాయేలును తన కుమారులు చేసిన కార్యములను వారు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం దగ్గరకు సేవ చేయుటకును వచ్చిన స్త్రీలతో కూడా శ్రేయించుటకును మాటను చెవిపడగా వారిని పిలిచి దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇప్పుడు ఏంటంటమ్మా, ఏలీ ఇద్దరు కుమారులు కూడా దేనికి ఒడిగట్టారంట? ఆ ప్రత్యక్ష గుడారముకు వస్తున్నటువంటి స్త్రీలను కూడా పాడు చేసేసారంట. దేవుని స్తోత్రం చేద్దామా? ఎంత నీచానికి ఒడిగట్టారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవజనుని ఇంట్లో అలాంటి కుమారులు ఉంటావా? ఇంకా ఏం నేర్చుకున్నారు? తండ్రిని చూసినా మరి ఏదైనా మరి భయం చెప్పాడా? చాచాలే వదిలేసి ఉంటాడు, అంతే కదా. నా బిడ్డలే. దేవుని స్తోత్రం చేద్దామా? ఏది కూడా క్రమం తప్పుంటేనే కదా. ఏది కూడా వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు తీసి రెండు పీకి రెండు తనొచ్చు కదా. ఏంద్రా మీరు చేస్తున్నప్పుడు, ఏంద్రా నేను యాజకులే, పాస్టర్రా, ప్రజలు మనం ఎలా తిరిగితే మీరే ఇలా చెడిపోతే రేపు ప్రత్యక్ష గుడారానికి వచ్చే వాళ్ళకి ఏం చెప్పాలా అని ఏం కూడా దగ్గర నుంచి మొదలు చేయొచ్చు కదా. ఇప్పుడు యోబు ఉన్నాడు, యోబుకి ఏం తక్కువ? ఊజు దేశం మొత్తం ఆయన ఏలుబడి చేస్తున్నాడు, అన్ని ఉండి కుమారుడు కూడా అనుకోవచ్చు కదా, మా నాన్నకి ఏం తక్కువ, మా నాన్న ఈ ప్రాంతానికి రాజు, మా దేశానికి ఈ ప్రాంతానికి మేము మా ఇష్టం తిరగవచ్చు అనుకోవచ్చు కదా అనుకున్నారా? ఎందుకు అనుకోలేదు? వాళ్ళ నాన్న భయం, భయపెట్టించాడు, దేవుని వాక్యంతో గుచ్చాడు. వాళ్ళు పాలు తాగుతున్న కాడ నుంచి పెరిగే వరకు ప్రతి విషయం కూడా నూరి పోసి ఉంటాడు. రే మీరు యెహోవా కలిగినటువంటి వారు, మీరు తప్పకూడదు. నేను యాజకుడిని ఈ ప్రాంతంలో, నా కాడ అనేక వచ్చిన న్యాయం తీర్చా, కానీ ఒక రోజు మీ వల్ల నేను తలదించుకునే పని చేయొద్దని చెప్పి ప్రతిరోజు కూడా అరుణోదయం లేచి గంట ప్రార్థన చేసేవాడు. ఒక బలి అర్పించాడు. దేవుని స్తోత్రం చేద్దామా? పాపం చేస్తారని ఆలోచన వచ్చి ఉదయం లేసే అయినా కూడా రావాల్సింది వచ్చేసింది. ఏమొచ్చింది తెలుసా? స్నేహితులు వచ్చి, దేవుని స్నేహితులు వచ్చి ఏమన్నా తెలుసా? సమస్త నోరు మీద అంటారు, "ఏ ఏవో నువ్వు ఏదో పాపం చేస్తే నీకు ఈ శిక్ష." తెలుస్తుంది కదా, ఒక మాట చదువుకుందండి. ఏమన్నా స్నేహితులు ఎలా ఉండాలమ్మా?
స్నేహితులు ఎలా ఉండాలి? ప్రాణం పోయినా ప్రాణం పెట్టే వాళ్ళుగా ఉండాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇప్పుడు యోబు సమస్తం పోయిన తర్వాత చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాదు. ప్రార్థన తప్పితే ఇంకా అంతకు ఇంకేం లేదు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఈ స్నేహితులు కూడా పలానా గ్రామం మన ఫ్రెండ్కి ఇలా జరిగిందని చూడటానికి వచ్చారు. చూడటానికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలా? ఓదార్చాలా. అది పోయి అతను మండుతూ ఉన్నటువంటి ఆ యొక్క దేహం అంతా కూడా గీక్కుంటుండే చిల్ల పెంకుతో ఇతను పోయి అనరాని మాట్లాడుతున్నారు. ఏమన్నా తెలుసా? చదువమ్మా, 4వ అధ్యాయం.